ఇప్పుడు నవంబర్లో మేము హామీ ఇస్తున్నాం, మీరు నవంబర్లో ఓటేస్తే డిసెంబర్లో అధికారంకి వస్తాం, మేము పెన్షన్ పెంచి తీరుతాం, డిసెంబర్ నుంచే పెన్షన్ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అది వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ, నేత, గీత కార్మికులతో పాటు మిగతా చేయూత పెన్షన్దారులందరికీ ప్రస్తుతం 2000 ఇస్తున్నారు. కానీ ఇప్పుడు మీరు ఓటేయండి, రేపు వచ్చే నెలలోనే మీకు 400 పెన్షన్ ఇస్తామని చెప్పి స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి నుంచి మొదలుకుంటే కాంగ్రెస్ పెద్దలందరూ మాట్లాడారు. వాళ్ళు ఒక మాట్లాడడమే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని పొందుపరిచారు. అధికార పార్టీ ఈ అంశాన్ని పొందుపరిచింది, ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కనుక. కానీ ఆనాడు అధికారంలో ఉండబడే బీఆర్ఎస్ నేడు ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నారు. ఆ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా 4000 ఇస్తున్న పెన్షన్ వికలాంగులకు 6000 ఇస్తామని, 2000 ఇస్తున్న పెన్షన్ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4000 ఇస్తామని, ఖచ్చితంగా అధికారం వచ్చిన నెల నుంచే మేము పెన్షన్ పెంచిస్తామని చెప్పి ఇప్పటి ప్రతిపక్ష పార్టీ, అప్పుడు అధికార పార్టీ అయిన బీఆర్ఎస్ ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. ఉపన్యాసాల పరంగా బహిరంగ సభలో మాట్లాడిన రికార్డ్స్ ఉన్నాయి, వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, అధికారంలోకి వచ్చిన కాడ నుంచే అమలు చేస్తామన్నారు. డిసెంబర్ మొదటి వారంలో 2023లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి కాంగ్రెస్ పాలన మొదలైంది. అప్పటి నుంచి ప్రతిపక్ష హోదా కేసీఆర్కి వచ్చేసింది. ఇట్లాంటి పరిస్థితిలో పెన్షన్ పెంచి అమలు చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీద ఉన్నది. ఒకవేళ పెన్షన్ పెంచడంలో ఆలస్యం అవుతే పెన్షన్ ఎందుకు పెంచలేదు, ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోవట్లేదు అని చెప్పి కాంగ్రెస్ను, రేవంత్ రెడ్డి గారిని నిలదీయాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి ఉన్నది. ఇక్కడ ఈ ఇద్దరు శక్తులు విఫలం చెందారు.
ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడంలో రేవంత్ రెడ్డి సర్కారు పూర్తిగా వైఫల్యించింది. అంత వైఫల్యం కళ్ళ ముందు కనిపిస్తున్నా ఆ మోసాన్ని ఎండగట్టడంలో ప్రతిపక్ష హోదాలో ఉండబడే బీఆర్ఎస్ నాయకత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నది. వాళ్ళు ఇంతకాలం వాళ్ళు మోసం చేస్తున్నారు అధికార పక్షం, ఇంతకాలం మౌనం వహిస్తున్నది ప్రతిపక్షం. ఇట్లాంటి నేపథ్యంలో ఎన్నేళ్ళు గడిచిపోయినాయి వాళ్ళ హామీ ఇచ్చి వీళ్ళు అధికారంలోకి వచ్చి, హామీ ఇచ్చి సెప్టెంబర్ నెలలో మేనిఫెస్టో పెట్టారు. అక్టోబర్ నవంబర్ అంతా ప్రచారం చేసి నవంబర్లో ఓట్లేసుకున్నారు. డిసెంబర్ మొదటి వారంలో అధికారంలోకి వచ్చారు. పోనీ హామీ ఇచ్చిన నెల నుంచి పక్కకు పెడదాం, అధికారంలోకి వచ్చిన నెల నుంచే అమలు చేస్తామన్నారు కదా, ఇంతవరకు అమలు చేయలే. ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నా, డిసెంబర్ నుంచి ఇప్పుడు ఆగస్టు మొదటి వారం రాబోతుంది, 20 నెలలు. ఈ 20 నెలల్లో పెన్షన్ పెంచి ఇవ్వకపోవడం వల్ల వికలాంగులు నెల నెలకు ఎంత నష్టం కోల్పోయారు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేయూత పరిధిలో పెన్షన్ పొందే వాళ్ళు ఎంత నష్టపోయినరు? నెలకు 2000 నష్టపోయారు. నెలకు 2000 అంటే 20 నెలలుగా పెన్షన్ పెంచి ఇవ్వట్లేదు కనుక 40,000 నష్టపోయారు. వికలాంగులైన 40,000 నష్టపోయారు, ముసలోళ్ళైనా 40,000 నష్టపోయారు, వితంతులైన 40,000 నష్టపోయారు. చేయూత పరిధిలోకి వచ్చే పెన్షన్ పొందే పేద వర్గాలందరూ ఒక్కొక్కరు 40,000 నష్టపోయారు. ఒక్కొక్కరు 40,000 20 నెలలు నష్టపోతే టోటల్గా నెలకు ఈ పెన్షన్ పొందే పేద వర్గాలు ఎంత నష్టపోయినరు అన్నప్పుడు పెన్షన్ పొందే మొత్తం పెన్షన్ పొందే పేద వర్గాలందరూ కలిసి నెలకు 1000 కోట్లు నష్టపోయారు. నెలకు 1000 కోట్ల రూపాయలంటే 20 నెలలుగా వీళ్ళకు దక్కాల్సిన పెన్షన్, 20 నెలలుగా వీళ్ళకు దక్కాల్సిన పెన్షన్ 20,000 కోట్ల రూపాయలు వీళ్ళకు నష్టపోయారు. ఒక్కొక్కరేమో నెలకు 2,000 నష్టపోయారు. 20 నెలలుగా ఒక్కొక్కరు 40,000 నష్టపోయారు. మొత్తం నెలకు ఒక్కొక్క మొత్తం పెన్షన్దారులు అందరూ కలిస్తే 1000 కోట్లు నష్టపోయారు. ఈ 1000 కోట్లు 20 నెలల్లో 20,000 కోట్లు నష్టపోయారు. రేవంత్ ఇవ్వట్లేదు, పెన్షన్ పెంచి ఇవ్వట్లేదు, పెంచమని చెప్పి ప్రతిపక్ష నాయకుడు ఇక్కడ ఎవరు మాట్లాడతలేరు. ఇది దారుణంగా.
ఆయన హామీ ఇచ్చిన కానీ అమలు చేస్తున్నాడు. ఈయన అధికారంలోకి వచ్చి 20 నెలలు గడిచినా అమలు కాలే పెన్షన్ పెంచడం అనేది. అధికారంలోకి వచ్చి 20 నెలలు అమలు చేయకపోతే ఒక్కొక్కరు 40,000 నష్టపోయినరు. ప్రతి నెలకు పెన్షన్దారులందరూ 1000 కోట్లు నష్టపోయినరు. 20 నెలల్లో 20,000 కోట్లు వీళ్ళే నష్టపోయినరు. ఇక్కడ ప్రజాస్వామిక వాదులారా, ఇక్కడ ఈ సభను పరిశీలించే పెద్దలారా, వీళ్లకు చెందాల్సిన 20,000 కోట్లు ఎటుపోయినట్టు అని 1 కోట 2 కోట్ల, 100 కోట్ల 200 కోట్ల, 1000 కోట్ల 2000 కోట్ల, 20 నెలలుగా 20,000 కోట్లు వీళ్ళు నష్టపోయినారు. మరి 20,000 కోట్ల అంటే 20,000 కోట్ల రూపాయలు ఎటుపోయినాయి అంటే ఈ మధ్యలో రేవంత్ రెడ్డి గారు సర్కార్ చెప్పేసింది, 20,000 కోట్లు ఎటుపోయినాయో చెప్పేసింది, చెప్పకనే చెప్పేసింది. ఏమన్నారు? మేము రైతులకు ఇచ్చిన హామీ మేరకు, మేము రైతులకు ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికే రైతు రుణమాఫీ కింద 20,000 కోట్ల రూపాయలు మేము బడ్జెట్ కేటాయించినాము అని అన్నాడు. అయిపోయి రైతు రుణమాఫీ కింద రేవంత్ రెడ్డి సర్కార్ కేటాయించిన డబ్బు ఎంత? 20,000 కోట్లు. నా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగులకు ఎగ్గొట్టిన 20 నెలల పెన్షన్ ఎంత? 20,000 కోట్లు. అంటే నా పేద వర్గాల పెన్షన్ తీసి భూములున్న రైతులకు కట్టబెట్టిండ్రు అనడానికి ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. ఎవరన్నా ఉన్నోళ్ళని కొట్టి లేనోళ్ళకు పెట్టాలని అంటారు సూత్రం. కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ లేనోళ్ళని కొట్టి ఉన్నోళ్ళకు పెట్టేసింది. ఎవరి డబ్బు ఎవరికి ఇచ్చింది? ఎవరి డబ్బు ఎవరికి ఇచ్చింది? రైతు రుణమాఫీ పేరుతో వేల కోట్లు వస్తాయి, రైతు భరోసా పేరుతో వేల కోట్లు వేస్తారు. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎవరెవరికి వేసిండు? అంతకుముందు కేసీఆర్ ఎవరెవరికి వేసిండు రైతు భరోసా కింద? ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల పేద రైతులకు వేస్తే ఎవరికి అభ్యంతరం లేదు. 20 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాలు, 200 ఎకరాలు. ఆనాడు మంత్రిగా ఉండబడే మల్లారెడ్డికి వందల ఎకరాలు ఉన్నాయి. ఆనాడు పెన్షన్ ఆయనకు రైతు భరోసా పడ్డది. ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆయనకు రైతు భరోసా వేసింది. అంటే కాళ్ళు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు. ఈ బిడ్డకు చేతులు ఉన్నాయా, కాళ్ళు ఉన్నాయా? ఈ బిడ్డకు చేతులు లేవు, కాళ్ళు లేవు. ఆ తమ్ముడికి కళ్ళు లేవు, వీళ్ళు నడవలేరు. ఎవరి డబ్బు ఎవరు దోసిపెట్టిండు రేవంత్ రెడ్డి గారు? కాళ్ళు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, నోరు లేని వాళ్ళ డబ్బు తీసి ఉన్న భూస్వాములకు కట్టబెట్టిండు అనడానికి ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను నేను. ఆయనకు పేదల పెన్షన్ పెంచి ఇవ్వడానికి మాత్రం డబ్బు రాదు. ప్రపంచంలో ఉండబడే సుందరీమణుల పేరుతో అందాల పోటీలు జరపడానికి వందల కోట్లు పెట్టడానికి మాత్రం ఇక్కడ డబ్బు వస్తుంది. ఆయన వందల కోట్లు ఖర్చు పెట్టి అందాల పోటీలు మాత్రం నిర్వహిస్తాడు. 20 నెలలుగా ఎందుకు పెన్షన్ ఇవ్వట్లేదని చెప్పి కేసీఆర్ నుండి అడగట్లేదు కదా, ఈయన మౌనంగా ఉన్నాడు కదా. ఆయన మోసం ఎందుకు చేశాడు, ఈయన మౌనంగా ఎందుకున్నాడు? కానీ ఒక విషయంలో, రైతుల రుణమాఫీ విషయంలో మేము 20,000 కోట్లు కేటాయించామంటే ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఏమంటుండంటే, మీరు ఇంకా 10,000 కోట్లు కేటాయించాలి కదా, అది ఎప్పుడు కేటాయిస్తారో చెప్పండి అంటుండ్రు. 20,000 కోట్లు రైతులకు కేటాయిస్తే ఇంకా 10,000 కోట్లు కేటాయించాలి కదా, అది ఎప్పుడు కేటాయిస్తారో చెప్పమంటాడు. అంటే భూములు ఉన్న వాళ్ళ గురించి ఆయన 20,000 కోట్లు ఇస్తే ఇంకా నువ్వు 10,000 కోట్లు ఎందుకు ఇవ్వలేదని అడుగుతుండు. కానీ 20 నెలలుగా పెన్షన్ ఎందుకు పెంచట్లేదు మనం మాత్రం ఈ ప్రతిపక్ష నాయకుడు అడగట్లేదు కూడా మీరు మర్చిపోతారు. దానికి కారణం ఏంది చెప్పండి? ఈ పెన్షన్ పొందే నా చెల్లెలు, తమ్ములు, అన్నలు, అక్కలు ఎవరైనా నా వేదిక మీద ఉన్నా, నా కన్ను నా ముందు కూర్చున్నా, ఏ కులమైనా ఏ మతమైనా పేద వర్గాల బిడ్డలు అంతే. భూమి లేని బిడ్డలు, ఆస్తులు లేని బిడ్డలు, వ్యాపారాలు లేని బిడ్డలు, ఉద్యోగాలు లేని బిడ్డలు, అత్యంత పేద కుటుంబాలకు సంబంధించిన బిడ్డలు. వీళ్ళకు ఆ పెన్షనే వస్తే నెల గడుస్తుంది. ఇప్పటికే 2000 పెన్షన్ పొందుతున్న వృద్ధులు, వితంతులు ఎవరైనా సరే ఆ 2000 కోసం ఎదురు చూస్తుంటారు, కళ్ళు కాసేలాగా వచ్చేంత వరకు. నా కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని తమ్ములు, చెల్లెలు, అన్నలు, అక్కలు కూడా ఆ 4000 పెన్షన్ కోసం ఎదురు చూస్తుంటారు, కళ్ళు కాబట్టి. వీరు అది వస్తేనే రెండు పూటలు తిండి తినడానికి ఉపయోగపడుతుంది. కానీ ఆకలి బాధలు ఉండబడే పెన్షన్ కోసమే ఎదురు చూసే నా వికలాంగుల పక్షాన, వృద్ధుల పక్షాన ప్రశ్నించడు కేసీఆర్, ఇచ్చిన మాట నిలబెట్టుకోడు రేవంత్. ఇట్లాంటి పరిస్థితుల్లోనే ఒక పేద బిడ్డగా, ఇట్లాంటి పరిస్థితుల్లోనే ఒక పేద బిడ్డగా రేవంత్ సర్కార్ని హెచ్చరిక చేయడానికి, రేవంత్ రెడ్డి సర్కార్ని హెచ్చరిక చేయడానికి ఆగస్టు 13న చలో హైదరాబాద్ పిలుపునిచ్చాము. రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికైనా పెన్షన్ పెంచి ఇస్తావా, లేకపోతే రాజీనామా చేసి ఇంటికాడికి వెళ్ళిపోతావా తేల్చుకోమని చెప్పడం కోసమే. నువ్వు పెన్షన్ పెంచి ఇస్తావా, రాజీనామా చేసి ఇంటికి పోతావా, ఆయనతో తేల్చుకోవడం కోసమే ఆగస్టు 13న వృద్ధులు, వితంతులు, వికలాంగుల మొత్తం గర్జన పెట్టబోతున్నాం. ఆ గర్జనను జయప్రదం చేయమని కోరడం కోసమే నేను మీ దగ్గరకు వచ్చాను. నేను ఆ గర్జనను స్వచ్ఛందంగా జయప్రదం చేయాలని కోరడం కోసం మీ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చింది ఇప్పుడు కావచ్చు, కానీ నేను ప్రతి జిల్లా తిరిగి తిరిగి మీ దగ్గరకు వస్తున్నాను. నేను ఇక నాకు మిగిలిపోయినాయి ఏళ్ల మీద లెక్క పెట్టి 5-6 జిల్లాలు మిగిలిపోయినాయి. ఈ 33 జిల్లాలో